నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి జాతకులకు 2025వ సంవత్సరం జనవరి మాసంలో ఇలా ఉండబోతూ ఉంది. ఈ రాశి జాతకులకు ఈ విధమైనటువంటి సంఘటనలు అనేవి మీ జీవితంలో ఈ జనవరి మాసంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. రాశి చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వాళ్ళ పైన ఎన్నో శుభ ఫలితాలను అనేవి ఈ సమయంలో గ్రహాల యొక్క అనుగ్రహం కారణంగా పొందబోతూ ఉన్నారు. ఈ రాశి జాతకులకు ఎన్నో అద్భుతవంతమైన శుభయోగాలు, అదృష్ట యోగాలు అనేవి ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీ జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారిపోబోతూ ఉంది. ఇక ఈ వృషభ రాశి జాతకులకు గ్రహాలలో జరుగుతున్న మార్పుల కారణంగా, కాలజ్ఞానం ప్రభావం వలన ఈ రాశి వ్యక్తులకు పిల్లలు, ఆస్తి, కెరియర్, ప్రేమ, వివాహం, కుటుంబం, ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా, ఆర్థిక పరంగా ఎటువంటి ఫలితాలు అనేవి మీరు పొందబోతూ ఉన్నారు అనేటటువంటి పూర్తి అంశాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు ముందుగా మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళు వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఈ నూతన సంవత్సరం జనవరి మాసంలో వృషభ రాశి జీవితంలో అనేక రకాలుగా మంచి మంచి ఫలితాలు అనేవి పొందబోతున్నారనే చెప్పొచ్చు. మీ జీవితంలో సమతుల్యతను కాపాడుకోవడానికి మీరు ఇప్పటి నుండి కూడా మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పనిలో విజయం అనేది మీరు పొందబోతూ ఉన్నారు. ఇప్పటి నుంచి కూడా మీరు కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా గతంతో పోల్చుకుంటే గనుక మీరు విజయాలను చూసే అవకాశం రెట్టింపు అవుతుంది. ఇక అలాగే మీకు అవసరమైనటువంటి ఫెసిలిటీస్ అన్నిటినీ కూడా మీరు సమకూర్చుకుంటారు. వృషభ రాశి వ్యక్తులకు ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు తొలగిపోవడానికి ఈ సమయం నుండి కూడా మీకు అద్భుతవంతమైన అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి.
వృషభ రాశి వ్యక్తులు మీరు నిరాశ చెందడం అనేది వదులుకుంటారు. ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీరు మనస్ఫూర్తిగా చేస్తారు. ఇక అదేవిధంగా మీకు ఈ సమయంలో రెట్టింపు ఉత్సాహంతో మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఇక ఈ వృషభ రాశి జాతకులకు మీ జీవితంలో అన్ని అంశాలలో ఆనందం మరియు ఉత్సాహం అనేది లభిస్తుంది. ఈ కాలంలో మీరు చాలా వరకు కూడా సంతృప్తిని పొందే సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక మీరు కష్టపడి పనిచేసేటటువంటి సమర్థులు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సంవత్సరం మొత్తంలో కూడా డబ్బులను బాగా సంపాదిస్తారు. వృషభ రాశి జాతకులకు అన్ని విషయాల్లో అనుకూలంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ప్రేమలో మరియు పనిలో మీకు అదృష్టం తోడుగా ఉంటుంది. ఇక మీకు మీ విధులలో గణనీయమైన మార్పులు అనేవి వస్తాయని చెప్పటంలో సందేహమే లేదు. వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో కెరియర్ పరంగా చాలా లాభాలు అనేవి ఉంటాయి. గత కొంతకాలంగా మీ యొక్క సొంతమైన ఉద్యోగంలో ప్రమోషన్ యొక్క పునఃస్థాపనతో గురువు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఇక అదేవిధంగా మీరు ఖర్చులను కూడా ఈ సమయం నుండి కూడా నియంత్రించుకుంటారు. అలాగే మీ కుటుంబ జీవితం మొత్తం కూడా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు గతంతో పోల్చుకుంటే గనుక ఈ నూతన సంవత్సరం నుంచి కూడా మీ యొక్క ప్రేమ జీవితం రంగులమయంగా మారుతుంది. మీ ప్రేమకు సంబంధించినటువంటి ఇంట్లో తెలియజేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా ఫలించే దిశలో ఉంటుంది. మీ ప్రేమను మీ ఇంట్లోని పెద్దలు ఒప్పుకుంటారు. ఇక వృషభ రాశి జాతకులు మీరు పడుతున్నటువంటి శ్రమకు మంచి ఫలితం అనేది పొందుతారు. ఈ కాలంలో మీరు చాలా చురుగ్గా మారుతారు. అలాగే కొత్త వారితో స్నేహం కూడా బాగా పెరుగుతుంది. వృషభ రాశి వ్యక్తులు కుటుంబంలో సాన్నిహిత్యత అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ కాలంలో మీకు స్థిరాస్తులకు సంబంధించి భూములు, ప్లాట్స్ లేక గృహం కొనుగోలు చేస్తారు. ఇక మీరు ఏదైనా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకుంటే ఆర్థిక ప్రయోజనాలు అనేవి మీరు అద్భుతంగా పొందుతారు. మీరు మొదలుపెట్టి చేస్తున్న వ్యాపారం అన్నిటిలో కూడా లాభం అనేది అధికంగా పొందుతారు. ఆర్థిక స్థితిగతులు అనేవి మెరుగుపడతాయి. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారి ద్వారా కూడా మీకు ఆర్థిక ప్రయోజనం అనేది కలుగుతుంది. ఇక ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే వివాహాలు జరగడం లేదు అని బాధపడుతూ ఉన్నారో వాళ్లకు ఈ నూతన సంవత్సరం జనవరి నుంచి కూడా మంచి సంబంధాలు కుదిరే అవకాశం గోచరిస్తూ ఉంది.
ప్రేమికులకు కూడా వారి ప్రేమ గురించి పెద్దలు ఒప్పుకుంటారు. వారి ప్రేమను ఒప్పించి వివాహం చేసుకుంటారు. ఇక ఈ వృషభ రాశి జాతకులు ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనిపించినా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. ఆరోగ్యం అనేది అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు క్రమం తప్పకుండా నడక, యోగా, ప్రాణాయామం, ధ్యానం, వ్యాయామం లాంటివి చేసుకోవడం వలన మీ ఆరోగ్యం విషయంలో చాలా బాగుంటుంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలి అని చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉంటుందో మీ ప్రయత్నం అనేది ఈ కాలంలో తప్పకుండా ఫలిస్తుంది. మీరు విదేశాలకు వెళతారు. అక్కడ మంచి యూనివర్సిటీలో మీకు సీటు వచ్చే ఛాన్సెస్ అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. చదువుల విషయంలో అద్భుతవంతమైన ఫలితాలు అనేవి మీరు సాధిస్తారు. ఇక అదేవిధంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఇది గొప్ప కాలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వ్యక్తులకు ఆర్థిక విషయంలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే పొదుపు పైన మరింత దృష్టిని పెట్టాలి. డబ్బులను ఎంత సేవింగ్స్ చేస్తే మీకు అంత మంచిది. ఇక అదేవిధంగా ఆర్థిక మార్గ ప్రయోజనాలు అనేవి ఈ వృషభ రాశి వ్యక్తులకు ఇప్పుడు రెట్టింపు కాబోతూ ఉన్నాయి. మీరు చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నం కూడా ఖచ్చితంగా ఫలిస్తుంది. ఆర్థిక మార్గానికి సంబంధించి మీరు ఏ పని మొదలుపెట్టినా నిర్విఘ్నంగా పూర్తి అవుతుంది. అదేవిధంగా కుటుంబ పరంగా కూడా మీకు ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయంలో ధనపరంగా వీళ్లకు చక్కటి అభివృద్ధి అనేది పొందుతారు. నూతన వస్తు వస్త్రాలను కొనుగోలు చేస్తారు. గృహ సంబంధమైనటువంటి నిర్మాణ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ పనులు అనేవి ముందుకు సాగుతాయి. దానికి సంబంధించినటువంటి సొమ్ము మీ చేతికి అధికంగా ఉంటుంది. ఆర్థిక మార్గానికి సంబంధించిన లోన్స్ ఏవైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీకు లోన్స్ కూడా ఇప్పుడు మంజూరయ్యే అవకాశం ఉంటుంది. ఆగిపోయిన గృహ నిర్మాణ పనులు అన్నీ కూడా ముందుకు మళ్ళీ సాగుతాయి. ఇక నూతనంగా గృహం కొనుగోలు చేయాలనే మీ ఆలోచన కూడా ఫలిస్తుంది. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశము కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా వృషభ రాశి వ్యక్తులకు ఈ నూతన సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలవంతంగా ఉండబోతూ ఉంది. వృషభ రాశి జాతకులు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి శనివారం కూడా శనిదేవుడికి పూజించండి. అదేవిధంగా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. శుక్రగ్రహ స్తోత్రాలు పారాయణ చేయండి. ఇక ప్రతి ఆదివారం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. సోమవారం రోజున శివుడిని పూజించండి, శుభం కలుగుతుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పూజించండి, ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది కలుగుతుంది. చూసారు కదా, వృషభ రాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.